సో ప్రస్తుతం మనము ఓల్డ్ సిటీలోని ఒక పిఎస్ దగ్గర ఉన్నాము. వీళ్ళందరినీ ఒక గ్రౌండ్కు తరలించారు. ఇక్కడ చూడొచ్చు మిగతా నిరుద్యోగులంతా కూడా ఇక్కడ ఒక ఇక్కడనే మేము అంటే DSC పోస్ట్ పోన్ చేసేంత వరకు ఇక్కడ నుంచి కదిలేదు లేదంటూ ఇక్కడే దీక్ష కూర్చున్నారు. ఒకసారి ఇక్కడ మరి ఉన్నారు, వాళ్ళ ఒపీనియన్ అడుగుదాం, ఏంది పరిస్థితి మరి. సో చెప్పండి, ఏంది సిచ్యువేషన్, ఏంది, ఎందుకు DSC పోస్ట్ పోన్ చేయాలని మీరు రిక్వెస్ట్ చేస్తారు? మిమ్మల్ని అన్ని తీసుకొచ్చి నాలుగు గంటల వరకు జనరల్ కూర్చోబెట్టి పంపిస్తారు, బట్ మేమేం ఇక్కడ నుంచి DSC వాయిదా మూడు నెలల వరకు వాయిదా వేసేంత వరకు కదిలేదు లేదంటున్నారు. చెప్పండి.
ఇప్పుడున్న సమస్య పదవులు రాగానే మన పెద్ద మనుషులు అందరూ పెదవులు మూసిర్రు. నా రాజకీయ నాయకుల భిక్షం వేసుకున్నాం మేము. మేము ఏర్పరచుకున్న ప్రభుత్వం అది, మేము వేసిన బిచ్చం. విద్యార్థులం అందరం ఏకమై, మేధావులు ఏకమై, విద్యార్థి నాయకులు ఏకమై సమాజంలో మార్పు కోసం ఈరోజు విద్యా వ్యవస్థలో పటిష్టమైన మార్పు కోసం ఇరవై ఐదు వేల DSC mega DSC వేసి విద్యార్థులకు విద్య అందిస్తాం. మేము కూడా సమాజ సేవ చేస్తాం. మీరు సమాజంలో రాజకీయ నాయకులై మీరు ఆర్థికంగా బలపడుతున్నారు, ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలకు ఆర్థికంగా బలపడుతున్నారు. కానీ మేము విద్యార్థులకు న్యాయం చేసి సమాజంలో ఈ దేశ నిర్మాణంలో భాగస్వామ్యమయ్యే ఉపాధ్యాయుని వృత్తిని ఎంచుకొని మేము కష్టపడి మీరు పరీక్షలు పెడితే, మేము కొట్లాడి ఫస్ట్ కష్టపడి పరీక్షలు పెడితే ఆ పరీక్షలు ఉత్తీర్ణత వచ్చి మాకు ఉద్యోగం వస్తే మేము పోవాలి. మీకు పదవుల కోసం పెదవులు మూస్తారు మీరు. కోదండరాం సార్ స్పందించనే స్పందించాడు. ఒకప్పుడు మిలియన్ మార్చు సారాహారము తెలంగాణ కోసం కొట్లాడి జంకు సైరన్ అయిన ఆయన ఇవాళ పదవులు రాగానే పెదవులు మూసిండు. ఇక మన రావు పెద్ద దూరం పోతే చిన్న దూరం వచ్చిండు. బల్మూరు వెంకటన్న వచ్చి ఏడేడో మాట్లాడిండు, ప్రతి స్టడీ హాల్లో మాట్లాడిండు, ప్రతి లైబ్రరీలో మాట్లాడిండు, సెంట్రల్ లైబ్రరీలో కూడా మాట్లాడిండు. ఇప్పుడేందో స్పందించట్లేదు.
కానీ ఒకటండి, మీరేమో మీ హక్కుల కోసం పోరాడుతున్నారు, కాకపోతే మిమ్మల్ని కావలసుకొని రెచ్చగొట్టుకొని మిమ్మల్ని ధర్నా చేసే విధంగా పుసిగొలుపుతున్నారు అంటున్నారు.
మమ్మల్ని ఏ పార్టీ కూడా ఉసిగొల్పట్లేదు. మా మమ్మల్ని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు తెల్ల బట్టలు వేసుకున్నా, పాత బట్టలు వేసుకున్నా, కడుపుకి ఎండినా, ఐదు రూపాయల బువ్వ తిన్నా ఈడున్న విద్యార్థులు.
ఫార్టీ ఫైవ్ డేస్ టెట్కు DSC గ్యాప్ ఇవ్వాలి మేడం. ఒకవేళ వాళ్ళు ఏంటంటే ఎగ్జామ్ డేట్ ముందుగానే ప్రకటించినా కానీ వాళ్ళు ఏమన్నంటే పరిశీలిస్తున్నామని చెప్పిన డేటు ఎగ్జామ్కి DSC ఎగ్జామ్కి ఒక ట్వంటీ డేస్ ముందు మీకు కన్ఫామ్గా సెవెంటీన్ నుంచే మీకు ఎగ్జామ్ ఉందని వాళ్ళు చెప్తే ఇప్పుడు మేమేంటంటే మానసికంగా సిద్ధంగా లేము మేడం. మాకు మూడు నెలలు DSC పోస్ట్పోన్ కావాలి అంతే మేడం.
జనాలు బయట చూసే వాళ్ళే మొన్నటిదాకా జాబులు వేయలే వేయలే అంటున్నారు, తీరా వేసిన తర్వాత పోస్ట్ పోన్ చేయాలనడం ఏంటనేది కొంత నెగటివ్గా వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది కదా.
అంటే వీళ్ళేందంటే న్యాయపరంగా రావాలి కదా మేడం, న్యాయపరంగా రావాలి. ఏదైనా ఇప్పుడు ఏదైనా పోస్టింగ్ చేస్తే ఆ పోస్ట్ భర్తీ చేయడానికి న్యాయపరంగా దాన్ని భర్తీ చేయాలి. కానీ వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఇష్టమైన డేట్లు వేసుడు. ఈ ప్రభుత్వం ఏంది మేడం? మేము ఈ తెచ్చిన ప్రభుత్వం, ఈ ప్రభుత్వం తెచ్చింది మేము, ఈ ప్రభుత్వం వచ్చింది మా కోసము. అలాంటిది మా కూడా వినకుండా అంటే మా వాళ్ళు ఇష్టం వచ్చిన పెడితే ఏంది వీళ్ళు వీళ్ళు మేడం వీళ్ళు పోస్టులు అమ్ముకుంటున్నారు వీళ్ళు.
మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి ఇప్పుడు కూర్చోబెట్టిరండి, నాలుగు గంటల దాకా క్యాజువల్గా కూర్చోబెడతారు, పంపిస్తారు. మీరేమో అంటే మీరు కదులుతారా? మీ మీ డిమాండ్ ఏదైతే ఉందో అది నెరవేరే వరకు ఇక్కడే కూర్చుంటారా మరి?
మా డిమాండ్ నేరే వరకు మేడం మేము ఇక్కడ నుంచి కదలని కదలము. ఇక్కడనే అమర నిరాహార దీక్ష చేస్తాం మేడం, ఇక్కడనే, ఈ నుంచి అసలు కదలం మేము.
సో ఇక్కడ మనం ఒకసారి విజువల్స్ మీరు ప్యాన్ చేసి చూడొచ్చు. ఇక్కడ డిమాండ్లు నెరవేరేంత వరకు కదిలేది లేదనేసి ఇక్కడ స్టూడెంట్స్ అంతా కూర్చొని ఉన్నారు, మహిళలు ఉన్నారు. తర్వాత ఇక్కడ చూసుకుంటే చెప్పండి.